హలో అండి, నేను మీ శ్రీలేఖ. ఈ వీడియోలో ఒకరి కామెంట్కి మనము రిప్లై అయితే చేస్తున్నామండి. దేనికి అనేది కూడా మీకు కూడా అర్థం అవ్వాలి, నేను ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నాను అనేది. సో కాబట్టి నేను ముందుగానే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను ఇంతకుముందు ఒక షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశానండి. వి కుంభ అనేది ఒక హెయిర్ ప్రోడక్ట్ అండి. తలలో పేలు ఉంటే అవి తలలో పేలు తీయడానికి చక్కగా యూజ్ అవుతుంది. ఇంట్లో చంటి పిల్లలు ఉన్న వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది అనేసి నేను ఆ వీడియోలో చెప్పాను. అందరూ కొనుక్కోండి అని అయితే చెప్పలేదు, నచ్చిన వాళ్ళు తీసుకుంటారు కాబట్టి అని చెప్పాను అనమాట. ఓకే, చాలామంది లింక్ చెప్పండి అక్క, ఎక్కడ కొన్నారు ఏంటని చెప్పేసి అడిగారు. వాళ్ళకి నేను కూడా చెప్పాను. కాకపోతే ఒక ఆవిడ మాత్రం ఇట్లాగా కామెంట్ చేశారండి. ఆవిడ పేరు శాలిని కామెడీ అంట. ఏమనంటే ఏదో ఒక ప్రోడక్ట్ గురించి షార్ట్ షార్ట్ వీడియోస్ చేసి చెప్తారు, దాని గురించి ఏమో జనాలు కుక్కల్లా ఎగబడి ఎక్కడ కొన్నారు ఏంటి అది ఇది అని చెప్పి అడుగుతారని చెప్పేసి అడుగుతుంది. వాళ్ళ గురించి కనీసం మీకు తెలియకుండా అట్లా జడ్జ్ చేస్తూ కుక్కలు అది ఇది అని చెప్పి పోల్చుతున్నారు. మీకు కొంచెం కూడా కామన్ సెన్స్ లేదు కనీసం. అంటే చుట్టూ ఇప్పుడు ఇలాంటి వాళ్ళు ఏంటంటే చుట్టుపక్కల వాళ్ళు అందరితోటి కూడా గొడవలు పెట్టుకుంటూ ఉంటారనమాట. అవి చాలక ఇట్లా ఆన్లైన్లో కూడా తిట్టించుకోవాలన్నమాట. దీన్నే అంటారనమాట. ఇంకా ఎందుకులేండి ఎక్కువగా రియాక్ట్ అవ్వాలనుకోవట్లేదు. కానీ ఒక్క విషయం చెప్తాను, మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అన్నారండి. మీరు మనిషిలా బిహేవ్ చేస్తే మంచిది. ఇంకొకసారి ఎప్పుడు కూడా నా సబ్స్క్రైబర్స్ విషయంలో ఇట్లా మాట్లాడితే నేనైతే ఊరుకోను.